కాళ్ళు చేతులు విరిగే విధంగా కొట్టడం, వాళ్ళకు సంఘీభావం ప్రకటించడానికి, వాస్తవ విషయం తెలుసుకోవడానికి ఉన్నటువంటి డాక్టర్ లక్ష్మణ్ గారిని ఈడ్చుకెళ్ళి ఒక రాజ్యసభ సభ్యుడని చెప్పకుండా తెలి ఆలోచించకుండా, ఒక బీసీ నాయకుడిని ఆలోచించకుండా, ఒక ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడిని ఆలోచించకుండా ఈడ్చుకెళ్ళి అరెస్ట్ చేయడం నిజంగా సిగ్గు, రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుచేటు. సిగ్గుండాల రాష్ట్ర ముఖ్యమంత్రికి. మొద్దు నిద్రపోతున్న రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇన్ని తొమ్మిది సంవత్సరాల నుంచి. యువత ఆత్మహత్య చేసుకుంటే స్పందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి, రైతులు ఆత్మహత్య చేసుకుంటే స్పందించిన స్పందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు ఆత్మహత్య చేసుకుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించాడు, ఆర్టీసీ కార్మికులు ఆత్మహత్య చేసుకుంటే స్పందించాడు, ఇంటర్లోని విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటే స్పందించాడు. ఎందుకు నువ్వు ఎవరి కోసం ఉన్నావు రాష్ట్ర ముఖ్యమంత్రి? మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ ఒక్కసారి అధికారం ఇవ్వమని కోరుతున్నాను. ఎందుకు ఇవ్వాలి నీకు అధికారం? ఒక యువతి నువ్వు ఇస్తానో ఉద్యోగాలు ఇవ్వకపోవడం ఇంటికి భారమై ముఖం చూపడలేక భరించలేక ఆత్మహత్య చేసుకుంటే సిగ్గు లేకుండా నీ పోలీస్ అధికారులతోని లవ్ ఫెయిల్ అయ్యి ఆత్మహత్య చేసుకుని చెప్పించావా? సిగ్గుండాల రాష్ట్ర ముఖ్య చీని బతికేందో అర్థం కాదు ఇప్పటికి కూడా.